Hello friends, welcome back to our channel. Italy ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ముస్లింలు బహిరంగ ప్రదేశాలు నిర్వహించే సామూహిక ప్రార్థనలపై నిషేధం విధించే చట్టాన్ని రూపొందిస్తోంది. ఈ కొత్త చట్టం ప్రకారం బహిరంగ ప్రదేశాల్లో సామూహిక ప్రార్థనలు నిర్వహించడం ఇక చట్టరీత్యా నిషిద్ధంగా మారనుంది. ఇటలీలో సుమారు 25 లక్షల ముస్లింలు ఉన్నప్పటికీ వారు అధికంగా ప్రైవేటు ప్రదేశాల్లోనే ప్రార్థనలు చేస్తూ ఉంటారు. కానీ ఈ ముసాయిదా చట్టం అమల్లోకి వస్తే ప్రైవేటు ప్రదేశాలుగా ఉపయోగిస్తున్న ప్రార్థనా కేంద్రాలకు తాళం పడనుంది. ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీ నేతృత్వంలోని బ్రదర్స్ ఆఫ్ ఇటలీ పార్టీ ఈ చట్టాన్ని తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషిస్తోంది. Union of Islamic Communities and Organisation విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం ఇటలీ అంతటా 1217 ముస్లిం ప్రార్థనా ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో కేవలం 6 మాత్రమే అధికారికంగా మసీదులుగా గుర్తించబడ్డాయి. మిగిలినవి మాత్రం కల్చరల్ అసోసియేషన్లుగా నడుస్తూ గ్యారేజీలు, గిడ్డంగులు, అపార్ట్మెంట్లు, బేస్మెంట్లు వంటి ప్రదేశాలను ప్రార్థనా స్థలాలుగా వాడుకుంటున్నారు. తాజాగా ప్రతిపాదించిన చట్టంతో ఈ కేంద్రాలపై అధికారిక నియంత్రణ పెరగనుంది. ఈ చర్యలపై విపక్షాలు తీవ్రంగా స్పందించాయి. ఇది మత స్వేచ్ఛను హరించే ప్రయత్నమని, ఇటలీ రాజ్యాంగాన్ని విస్మరించడమేనని విమర్శించాయి. UCOII అధ్యక్షుడు యాసిన్ లఫ్రామ్ మాట్లాడుతూ ఈ బిల్లు ముస్లింలపై వివక్ష చూపుతోందని ఆరోపించారు. అయితే Brothers of Italy MP Rossi మాత్రం ఈ ఆరోపణలను ఖండించారు. ప్రపోజ్డ్ బిల్ వల్ల కల్చరల్ సెంటర్లు ప్రార్థనల కోసం తమ ప్రదేశాలను ఉపయోగించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి అవుతుందని చెప్పారు. అదే సమయంలో ఈ చట్టం ఇటలీ రాజ్యాంగం కల్పిస్తున్న మత స్వేచ్ఛను గౌరవిస్తుందనే విషయాన్ని స్పష్టం చేశారు. ఇక తజికిస్తాన్ విషయానికి వస్తే అక్కడి పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది. అక్కడ ప్రభుత్వం ముస్లిం మహిళల హిజాబ్ ధరించే హక్కును నేరంగా ప్రకటించి నిషేధాన్ని విధించింది. మతపరమైన కార్యక్రమాల భాగస్వామ్యంపై కూడా నిషేధం విధించింది. ప్రజలు బహిరంగంగా మతాచరణలకు పాల్పడడాన్ని ప్రభుత్వమే నిరుత్సాహిస్తోంది. తజికిస్తాన్ అధ్యక్షుడు ఎమోమాలి రెహమాన్ హిజాబ్ను విదేశీ వస్త్రమని వ్యాఖ్యానిస్తూ దేశీయ ఆచారాలతో విరుద్ధమని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే హిజాబ్ ధరించడం, కొనడం, అమ్మడం, ప్రచారం చేయడం అన్నింటినీ నేరంగా గుర్తిస్తూ పార్లమెంట్ నూతనంగా చట్టం చేసింది. ఈ నిబంధనలు ఉల్లంఘించిన మహిళలకు సుమారు $700 జరిమానా విధించే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల్లో అయితే మరింత గణనీయమైన శిక్షలు విధించబడతాయి. మతపరమైన చిహ్నాలు మాత్రమే కాదు, తజిక్ ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాలుగా అనేక మతపరమైన ఆచారాలపై నిషేధం విధిస్తూ వస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.